అంటే ఇందులో తెలుగుదేశం పార్టీ నాయకులే ఊరూరా కల్తీ మద్యాన్ని సరఫరా చేస్తూ ఉండే పరిస్థితి. అలాంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళల పట్ల అలాగే ప్రజల ప్రాణాల పట్ల బందిపోట్లు, డెకాయిట్స్ కంటే ఘోరంగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. తీసుకుంటే నారావారి పాలన కాస్త కల్తీ సారా పాలనగా ఈరోజు మారిపోయింది. అలాగే చీఫ్ మినిస్టర్ పరిపాలిస్తున్నట్టుగా లేదు, చీఫ్ లిక్కర్ మాఫియా పరిపాలిస్తున్నట్టుగా ఉంది ఈ రాష్ట్రంలో. అలాగే ఇది మంచి ప్రభుత్వం కాదు, కల్తీ మద్యంలో ముంచే ప్రభుత్వం అనే విషయం తేలిపోయింది. అలాగే తీసుకుంటే ఇది సుపరిపాలన కాదు, కల్తీ పాలన అనే విషయం అర్థమైపోయింది. ఏమంటే వీళ్ళు చెప్తూ ఉన్నారు ఇది కూటమి ప్రభుత్వం అనేసి. ఇది కూటమి ప్రభుత్వం కాదు, కల్తీ ప్రభుత్వం అనే విషయం తేలిపోయింది. ఇది గుడ్ గవర్నెన్స్ అందించే పాలన అని చెప్తూ ఉంటారు వీళ్ళు, కానీ వీళ్ళు కల్తీ మద్యం అందించే పాలన అనే విషయం తేలిపోయింది. జగనన్న గతంలో మనం చూసాం, నాణ్యమైన విద్యాంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలని, అలాగే నాణ్యమైన వైద్యాంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలని ఎంతగానో తాపత్రయపడితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాసిరకం మధ్యాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన దగ్గర నుంచి కూడా ఈ మద్యం అమ్మకాలు జోరు పెరిగాయి. మరీ ముఖ్యంగా కల్తీ మద్యం అమ్మకం కోసం అన్ని రకాల ప్రణాళికలు, ఆలోచనలు చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఎందుకంటే మొదట ప్రభుత్వము మద్యం అమ్మేది, దాన్ని తీసేసి ప్రైవేట్ వ్యక్తులకి అప్పజెప్పడం జరిగింది. అలాగే బెల్ షాప్స్ విచ్చలవిడిగా ఉన్న ఎటువంటి చర్యలు తీసుకోని పరిస్థితి మనం చూసాం. తర్వాత పెర్మిట్ రూమ్స్కి 5 లక్షలు కడితే పెర్మిట్ రూమ్స్ ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బార్స్లో, అలాగే మద్యం షాప్స్లో వాళ్ళ టైమింగ్స్ని, అమ్మే టైమింగ్స్ని మార్చేసి అర్ధరాత్రి వరకు మద్యం అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ కల్తీ మద్యం రానున్న రోజుల్లో వీళ్ళు తయారు చేసి అమ్మడానికి వాటికి సహకరించేట్టుగా వీళ్ళన్నీ కూడా వీళ్ళు డెసిషన్స్ మార్చేస్తూ ప్రజల్ని కల్తీ మద్యానికి బానిస అయ్యేట్టుగా చేయడానికి ప్రణాళికలు రూపొందించుకున్నారు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తామని చెప్తూ ఉండేవారు. కానీ దాన్ని చూసి ప్రజలందరూ ఏదో అనుకున్నారు గొప్పగా. కానీ ఇలా కల్తీ మద్యంతో కల్తీ సంపద సృష్టిస్తారు అనే విషయం ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. నిజంగా ఇలాంటి కల్తీ మద్యం స్కామ్ అనేది ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదు. నిజం చెప్పాలంటే ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా మనం చూడం. అది ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ తెలుగుదేశం పార్టీ హయాంలోనే మనం చూడడం జరిగింది. ఎంత దారుణం అంటే Telugu Desam party incharge, Thamballapalle incharge అతను మొన్న తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన వ్యక్తి జయచంద్రారెడ్డి అనే వ్యక్తి, అతని పిఏ, అలాగే అతని బామ్మర్ది అయిన గిరిధర్ రెడ్డి అనే వ్యక్తి, అలాగే టీడీపీ నేత జనార్దన్ రావు అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా కలిపి ములకల చెరువులో కల్తీ మద్యం ఫ్యాక్టరీనే పెట్టేశారు. ఎంత దారుణం! ఒక కుటీర పరిశ్రమలాగా కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీని పెట్టేశారు. అది అసలు అదే కాకుండా దీని తాలూకా కల్తీ మద్యం ఎక్కడెక్కడికి సరఫరా అయింది అని ఎంక్వైరీ చేస్తే ఈ తెలుగుదేశం పార్టీ తంబళ్ళపల్లె ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారికి ఇక్కడ విజయవాడలోని భవానీపురంలో ఒక మద్యం షాప్ ఉంది. దాని వెనక కూడా విపరీతమైన కల్తీ మద్యం దొరికింది. అంటే ఎక్కడ అన్నమయ్య జిల్లా, ఎక్కడ ఈ విజయవాడ, ఎక్కడ ములకల చెరువు, ఎక్కడ భవానీపురం, అంటే ఈ దారి పొడుగునా కూడా ఈ కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా వీళ్ళు సరఫరా చేస్తూ అమ్ముతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తీసుకుంటే అన్నమయ్య జిల్లాలో దొరికిన వాళ్ళు, అలాగే తీసుకుంటే ఏలూరు జిల్లాలో దొరికిన వాళ్ళ తాలూకా మనుషులు, అలాగే నెల్లూరు జిల్లాలో దొరికిన కల్తీ మద్యం ఎవరిది, అలాగే తీసుకుంటే పరవాడలో దొరికిన కల్తీ మద్యం తాలూకా మనుషులు, వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో సంబంధాలు ఉన్న వ్యక్తులే, తెలుగుదేశం పార్టీ నాయకులే. ఈ విధంగా కల్తీ మద్యాన్ని తయారు చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి దగ్గర కూడా సరఫరా చేస్తూ ప్రజలకి అమ్ముతూ ప్రజల రక్షణని గాలికి వదిలేసి ఇప్పుడు ఈరోజు ఈ కల్తీ మద్యాన్ని తాగి మహిళల మాన ప్రాణాలకి భంగం వాటిల్లే పరిస్థితి, అలాగే ప్రజల తాలూకా ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. గత కొద్ది రోజుల్లో తీసుకుంటే మన రాష్ట్రంలో ఈ కల్తీ మద్యం తాగి నిన్ననే ఏలూరులో ఒకరు బలవడం జరిగింది. అలాగే పల్నాడు, సత్యసాయి, నెల్లూరు జిల్లాల్లో కూడా నలుగురు వరకు మృతి చెందడం జరిగింది. అంటే ప్రజల ప్రాణాలు ఏ విధంగా పోతున్నాయో కల్తీ మద్యం తాగి అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణం అంటే ఎక్కడైనా ఏం చేస్తారు, ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది, కల్తీ మద్యం తయారు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం కల్తీ మద్యం ఒక మహిళా సిఐ పట్టుకున్నారు, ఆవిడని బాధ్యురాలను చేస్తూ ఆవిడ మీద చర్యలు తీసుకున్నారు. ఎంత పెద్ద స్థాయిలో కల్తీ మద్యం తయారు చేయడం అయితేనేమి, దాన్ని అమ్మడం అయితేనేమి, ప్రజలు కొనుక్కునేట్టుగా చేసి వాళ్ళ ఆరోగ్యం పాడవడమే అయితేనేమి, ఇదంతా ఒక పెద్ద మాఫియాలా జరుగుతూ ఉంటే అది ఒక మహిళా సిఐ వల్లనే జరుగుతుందా? ఎంతమంది ఎక్సైజ్ శాఖ అధికారులు దీని వెనక ఉండుంటారు, ఎంతమంది తెలుగుదేశం పార్టీ పెద్దలు ఉండుంటారు. సాక్షాత్తు ఆ పరిశ్రమని నడుపుతున్నదే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కదా. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం మానేసి తూతూ మంత్రంగా ఒక మహిళా సీఐ మీద చర్యలు తీసుకున్నారంట. అంటే ఎంత దారుణంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ పెద్దల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే ఆ మొలకల చెరువులో సుమారు 17,000 లీటర్ల కల్తీ మద్యం దొరికిందంట. ఎంత దారుణం, 17,000 లీటర్ల కల్తీ మద్యం, దాని విలువ 1,75,00,000 రూపాయలు విలువైన కల్తీ మద్యం దొరికింది. అదంతా ప్రజలకి తాగడానికి అమ్మడానికి వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉండే పరిస్థితి. ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా వీళ్ళు ఆటలాడుకుంటూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే భవానీపురంలో 3,000 లీటర్ల కల్తీ మద్యం దొరికింది. అంటే గత 15 నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంత విచ్చలవిడిగా తెలుగుదేశం పార్టీ నాయకులే కల్తీ మద్యాన్ని తయారు చేయడము అమ్మడం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్సైజ్ శాఖ మంత్రి ఏం చేస్తూ ఉన్నారు? అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే అసలు ఈ భవానీపురంలో ఈ టీడీపీ నాయకుడు అనే వ్యక్తి జనార్దన్ రావు ఏకంగా కల్తీ మద్యం ఫ్యాక్టరీని పెట్టి ఇలా కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ, అంటే మనం ఎక్కడికక్కడ కల్తీ మద్యం కాకుండా మామూలుగా ఫ్యాక్టరీలు చూస్తాం, కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఎంత ధైర్యంగా వీళ్ళు కల్తీ మద్యాన్ని అమ్ముతూ ఉన్నారంటే వీళ్ళు ఎంతగా బరి తెగించారు అనే విషయం అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే మేము ఈ కల్తీ మద్యం మీద సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అందువలనే మా ఎంపీ గారైన మిథున్ రెడ్డి గారు, మా మిథున్ అన్న అమిత్ షాకి ఏకంగా లెటర్ పెట్టారు. ఈ కల్తీ మద్యం దందాలో ఎవరున్నారు, ఎంతమంది పెద్దలు దీని వెనక ఉన్నారు, ఇవన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణ కావాలి అని చెప్పి మా మిథునన్న అమిత్ షా గారిని అడగడం జరిగింది. కానీ అసలు ఈ కల్తీ మద్యంలో సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్తో సహా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి దగ్గరే కూడా బయటకు వస్తూ ఉండే పరిస్థితి అయితే మళ్ళీ తిరిగి ఎంత దారుణంగా అంటే మా పార్టీ నాయకుల మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నిన్ననే చూసాం ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారు ఎంత దారుణంగా తిరిగి మా పార్టీ మీద బురద జల్లుతూ ప్రెస్ మీట్ పెట్టారు. నేను కొల్లు రవీంద్ర గారికి ఒకటే అడుగుతున్నాను, నిజంగా మీరు చేయలేదని ధైర్యం ఉంటే సిబిఐ విచారణని మీరు అడగొచ్చు కదా. మీరు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పి సిబిఐ విచారణకి ఆదేశించండి. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి అందులో మీరు సిబిఐ విచారణకి అడగడానికి వెనకడుగు వేస్తూ ఇలా ప్రెస్ మీట్లు పెట్టి బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి 10 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్యం డంపులు దొరికాయి.
అలాగే ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారి ఇంటికి 15 కిలోమీటర్ల దూరంలో కల్తీ మద్య ఫ్యాక్టరీలే దొరకడం జరిగింది. అంటే ఎంత దారుణంగా, ఎంత ధైర్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి కొల్లు రవీంద్ర గారు ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని మా నాయకుల మీద బురద జల్లడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. నిజంగా మీకు ధైర్యం ఉంటే మా మిథునన్న రాసిన లేఖకి సమాధానం చెప్పండి అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే నిజంగా ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీకి మీరే ఆదేశించమని కేంద్రాన్ని కోరండి అని అడుగుతూ ఉన్నాను. అసలు ఈ ప్రభుత్వంకి కల్తీ మద్యం మీద ఉన్న శ్రద్ధ క్వాలిటీ మెడికల్ కాలేజీల పైన లేదు. అలాగే బెల్ట్ షాప్స్ మీద ఉన్న శ్రద్ధ సామాన్యుల విద్యపై లేదు అనే విషయం క్లియర్గా మనకు అర్థమవుతూ ఉండే పరిస్థితి. ఈ రాష్ట్రంలో తీసుకుంటే మందు తప్ప అన్ని సేవలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక బంద్ అయిపోయాయి. ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం తప్ప అన్ని సర్వీసులు కూడా బంద్ అయిపోయాయి. తీసుకుంటే ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు బంద్, అలాగే ఆరోగ్యశ్రీ ఆపరేషన్స్ బంద్, 10 మెడికల్ కాలేజీల నిర్మాణం బంద్, అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో పీజీ డాక్టర్ల సేవలు బంద్, అలాగే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బంద్, అలాగే నాడు నేడు ద్వారా హాస్పిటల్ నిర్మాణం బంద్, నాడు నేడు ద్వారా స్కూల్స్ నిర్మాణం బంద్, అలాగే పాఠశాలలో ఐబీ సిబిఎస్ఈ సిలబస్లు బంద్, అలాగే మహిళలకు సున్నా వడ్డీ పథకం బంద్, మహిళలకు చేయూత ఆసరా బంద్. ఇవన్నీ బంద్ చేసి కేవలం కల్తీ మందును మాత్రమే వీళ్ళు సరఫరా చేస్తూ ఉండే పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉండే పరిస్థితి. ప్రతి క్యాబినెట్లో కూడా వీళ్ళు మద్యం అమ్మకాలు ఎలా పెంచాలి, మద్యం అమ్మకాలు పెంచి ప్రజల ప్రాణాలతో ఎలా చెలగాటమాడాలని ఆలోచిస్తూ ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా మద్య నియంత్రణ కోసం ఎటువంటి ఆలోచనలు చేయని పరిస్థితి మనం ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. అసలు మహిళల మాన ప్రాణాలు తీయడమే ప్రధాన ఎజెండాగా ఈరోజు ప్రభుత్వం తన పాలన సాగిస్తూ ఉండే పరిస్థితి. ఇందాక చెప్పుకున్నట్టుగా మద్యం షాప్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అయితేనే, ఈ రాష్ట్రంలో బెల్ట్ షాప్స్ 70,000కు పైగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పెట్టడం అయితేనేమి, అలాగే పెర్మిట్ రూమ్స్కి 5 లక్షలు కడితే పెర్మిట్ రూమ్ ఇచ్చేట్టుగా పర్మిషన్ ఇవ్వడం అయితేనేమి, మద్యం షాప్స్, బార్ షాప్స్ టైమింగ్ మార్చడం, ఇవన్నీ కూడా మహిళల మాన ప్రాణాలతో చెలగాటం, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడడం అనే విషయం స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. అసలు ఎంత దారుణం అంటే వీళ్ళు ఈ విధంగా మద్యాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రైవేటు వ్యక్తుల చేతికి అప్పజెప్పి మద్యం ఏరులై పారేట్టుగా చేయడం ఒకవైపు, ఇంకోవైపు కల్తీ మద్యాన్ని సరఫరా చేయడం, ప్రతి 3 బాటిల్స్కి ఒక కల్తీ మద్యం బాటిల్ ఉండేట్టుగా ఈరోజు రాష్ట్రంలో మందు సరఫరా అవుతూ ఉంది. దానివలన కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఇలా మద్యం విచ్చలవిడిగా దొరకడం వలన, అది కల్తీ మద్యం దొరకడం వలన ఈ రాష్ట్రంలో మహిళలపై జరిగే నేరాలు 4% పెరిగాయి. అలాగే మహిళలపై జరిగే రేపులు 10% పెరగడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అలాగే బాలికలపై లైంగిక దాడులు పెరిగాయి ఈ కల్తీ మద్యం వలన. అలాగే తీసుకుంటే ఈ కల్తీ మద్యం వలన రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ కల్తీ మద్యం వలన సొంత భార్యను కూడా కత్తితో పొడిచే సంఘటనలు మనం వింటూ ఉన్నాము. అలాగే ఈ కల్తీ మద్యం వలన సొంత తల్లిని కూడా చంపడానికి, హత్య చేయడానికి పూనుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఈ కల్తీ మద్యం వలన రోజుకి 70 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి. అలాగే ఈ కల్తీ మద్యం వలన గంటకి 3-4 మంది మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ కల్తీ మద్యం వల్లనే వ్యాధుల బారిన పడి హాస్పిటల్ చేరిన వారి సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. ఈ కల్తీ మద్యం మాఫియా ఇచ్చే ముడుపుల కోసం పేదల కుటుంబాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్వనాశనం చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ అవ్వచ్చు, గంజాయి అవ్వచ్చు, అక్రమ మద్యం కేసులు అవ్వచ్చు 21% పెరిగాయి. అంటే ఎంత దారుణంగా వీటిని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం విఫలమైంది అనే విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. 21% పెరిగిందనమాట ఈ కేసులు. వీటినన్నిటిని ఈ మద్యం తాగడం వలన, గంజాయికి బానిస అవ్వడం వలన, డ్రగ్స్కి బానిస అవ్వడం వలన ఈ రోజు ఈ రాష్ట్రంలో మహిళల మీద అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోతూ ఉండే పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మంత్రులు కానీ ఏం చేస్తూ ఉన్నారు? ఎంతసేపు ముడుపుల కోసం ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల రక్షణని గాలికి వదిలేసి మీ స్వలాభమే చూసుకుంటారా? మీకు ఓట్లేసిన ప్రజల బాధ్యత మీ మీద లేదా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమని ప్రచారం చేశారు? నేను అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యం ఇస్తా అనేసి విపరీతంగా ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు ఈ రోజు తీసుకుంటే అతను ముఖ్యమంత్రి అయ్యారు, 15 నెలలైంది. అతని పార్టీకి చెందిన టీడీపీ నాయకులే కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఉన్నారు, కల్తీ మద్యాన్ని సరఫరా చేసి అమ్ముతూ ఉండే పరిస్థితి. మరి నాణ్యమైన మద్యం మీరు ఇస్తానని ఎన్నికల టైంలో చెప్పారు కదా, ఇప్పుడు కల్తీ మద్యం మీ నాయకులే తయారు చేసి అమ్ముతున్నారు కదా, మరి దీనికి మీరు బాధ్యత వహించి చంద్రబాబు నాయుడు గారు మీరు రాజీనామా చేస్తారా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే అసలు గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో ప్రభుత్వమే ఎంతో చక్కగా మంచి మద్యాన్ని అమ్మితే కల్తీ మద్యం ఏదో అమ్మేస్తున్నారు అంటూ తప్పుడు ప్రచారం చేయడమే కాకుండా అతని దగ్గరికట హైదరాబాద్లో ఎవరో డాక్టర్స్ వచ్చి చెప్పారట, మొత్తం అక్కడ హాస్పిటల్లో బాధితులందరూ కూడానంట మద్యం బాధితులే అని చెప్పారట పవన్ కళ్యాణ్ గారికి. మరి పవన్ కళ్యాణ్ గారు, మీ ప్రభుత్వం వచ్చి 15 నెలల్లో విపరీతంగా మీరు కూటమిగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే ఒక కుటీర పరిశ్రమలాగా మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి మద్యాన్ని, కల్తీ మద్యాన్ని తయారు చేయడమే కాకుండా అమ్మడం చేస్తూ ఉన్నారు కదా. మరి ఇప్పుడు హైదరాబాద్లో డాక్టర్స్ని ఎవరిని మీరు అడగలేదా? ఈ మద్యం బాధితుల్ని ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు, మీ దగ్గరికి వచ్చారా ట్రీట్మెంట్ కోసం? మరి మీరు అడగాలి కదా. నిజంగా అంత చిత్తశుద్ధి ఉన్న వాళ్ళైతే. అప్పుడు తప్పుడు ప్రచారం మా గవర్నమెంట్ మీద చేయడానికి మీరు ఎన్నో ఫేక్ ప్రచారాలు చేశారు కదా. మరి ఇప్పుడు ఎందుకు మీ ప్రభుత్వంలో మీ ఎక్సైజ్ శాఖ వాళ్ళే పట్టుకున్నారు కదా. మరి హైదరాబాద్ డాక్టర్స్ని అడగాలి కదా పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, ఎంత సంఘటనలు జరిగాయి, దీనికి బాధ్యత వహిస్తారా లేదా మీరు? అలాగే తీసుకుంటే ఈరోజు స్కూల్స్లో, కాలేజెస్లో ప్రతి దగ్గర కూడా మద్యము, గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి. అలాగే గతంలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టేవారు. ఇక్కడ అలా ఫుల్గా మద్యం బాటిల్స్ పెట్టి, మా ప్రభుత్వం టైంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టేవారు. మద్యం బాటిల్స్ పెట్టి కొందరు పెట్టేవారు, కొందరేమో మద్యం ఎలా తయారు చేయాలో చూపిస్తూ కూడా ప్రెస్ మీట్లు పెట్టారు. అసలు ఇప్పుడు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులే ఇలా కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఉంటే, ఆ కల్తీ మద్యం తయారు చేయడంలో వాళ్ళు ఈ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు బాగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చి, అదే ఎక్స్పీరియన్స్ని ఈరోజు ఈ కల్తీ మద్యం తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు అనే విషయం మనకి ఈరోజు అర్థమవుతూ ఉంది. అసలు కల్తీ మద్యం వ్యాపారం కోసమే వీళ్ళు 99 రూపాయలకే మద్యం అనేది తీసుకొచ్చారు అనేది ఈరోజు రుజువైంది. 9 రూపాయలకే కల్తీ మద్యం తయారు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు 99 రూపాయలకి అమ్ముకుంటూ ఉండే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒకటి చెప్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో, నేను 99కి ముందున్న కాలం నాటి ముఖ్యమంత్రిగా మారిపోతాను, 99 కాలం నాటి సీఎంగా పాలిస్తాను అని చెప్తూ ఉండేసరికి ఏదో అనుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. కానీ 99 రూపాయలకే మద్యం బాటిల్ పేరుతో కల్తీ మద్యం సరఫరా చేసే పాలన వస్తుందనేసి ఈ రోజు అర్థమైంది రాష్ట్ర ప్రజలందరికీ. అలాగే ఒక లిక్కర్లోనే కాదు, అన్నింట్లో కూడా కల్తీ అనేది వీళ్ళకి అలవాటు అయిపోయింది. అసలు కల్తీ లేనిదేది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు కనిపించట్లేదు. ఈరోజు మద్యం కల్తీ అవుతుంది, అలాగే మంచినీళ్ళు కల్తీ అవుతున్నాయి, ఆసుపత్రులకి ఇచ్చే మందులు కల్తీ అవుతున్నాయి, స్కూళ్ళలో పిల్లలకు పెట్టే భోజనం కూడా వీళ్ళు కల్తీ చేస్తూ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అంత ఘోరంగా ఒక కల్తీ రాజ్యమే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో మనం చూస్తూ ఉండే పరిస్థితి. అలాగే ఇది కూటమి ప్రభుత్వం కాదు, కల్తీ ప్రభుత్వం అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా ఈరోజు అర్థమైంది. అందువలనే ఈ మా పార్టీ ఈ కల్తీ మద్యం మాఫియాకి వ్యతిరేకంగా మేము నిరసనలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఇంత ఘోరంగా కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వం పెద్దలకు కూడా వాళ్ళకి శిక్ష పడే సమయం ఆసన్నమవుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మహిళల మాన ప్రాణాలతో మీరు చెలగాటమాడుతూ ఉన్నారు. అలాగే మహిళల కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతూ ఉండే పరిస్థితి కల్తీ మద్యం తాగడం వలన. కాబట్టి ఎప్పటికైనా మీరు ఈ కల్తీ మద్యాన్ని అరికట్టాలి, మద్యాన్ని అరికట్టాలి, అలాగే డ్రగ్స్ గంజాయిని కూడా అరికట్టడానికి శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల మద్దతుతో దీని మీద మేము పోరాటం చేస్తాం. ఈ కల్తీ మద్యానికి వ్యతిరేకంగా, కల్తీ మద్యం మాఫియా లేకుండా చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాము. ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.